Uk lo one year masters, no IELTS required up to five years visa, high visa success rate hallo sir, hi <laughs> sir I was driving you thank you so much thank you okay. <laughs> need to get me ఏం me or any ట్రీట్మెంట్ you need so... to okay. so... yeah.

లేదు థాంక్స్ స్టమర్ కూడా సర్ ఏబిటటమెంట్ అంటాడు ఆక నేను గట్టిగా ఉంటానని నేను అంతకు కూడా ప్రార్థిస్తాను బాగుందని మా నాన్నకి అవకాశం ఇచ్చారు శిరేంద్ర ఇంకొక దారి తప్పిపోయి తన పక్కన నిలబడండి ఈ ఆ మాట చాలండి ఈ మెయిల్ కి పిచింగ్ చేయండి అప్పుడు అవసరం ఉ relevance ఆగుండి ఆ ఆసుపత్రికి తీర గుంక కదమ్మెంట కదమ్మె హ్ దైరేంగ ఉంటన్నన్న మీలా నేను ఖచ్చితంగా ఉంటాను ఖచ్చితంగా మిమ్మల్ని వస్తారని చదవాలని ఖచ్చితంగా ప్రమోషన్స్ కాబట్టి నేను ఖచ్చితంగా నేను వస్తాను